తారమంతరనుచింత్య సంతతం ప్రాణవాయుమభియమ్య నిర్మలాః ఇంద్రియాణి విషయాదధాపహృత్యాస్మహే భవదుపాసనోన్ముఖాః.
ఇక్కడ మొట్టమొదటి తారం అని చెప్తున్నారు. అంటే ఏదైతే మనల్ని తరింపజేస్తుందో అది తారకం. మనం ఈయన రామదాస్ గారు కూడా తారకం గురించి చెప్తూ ఉంటారు. తారక మంత్రం అంటే, తారక మంత్రం అంటే ఏంటి? ఒక్క రాముడిదేనా అంటే ఒక్క రాముడిది కాదు. ఏదైతే మనల్ని జీవుణ్ణి తరింపు చేస్తుందో, ఈ భవజలధి నుంచి దాటిస్తుందో దాన్ని తారకం అంటున్నారు. అది ప్రణవం కావచ్చు, లేదా పంచాక్షరి కావచ్చు, రామ మంత్రం కూడా కావచ్చు. ఏదైనా తారకమే, ఏదైనా మనల్ని ఈ భవజలధిని దాటించేది తారకం. అది ఎలా ఉండాలట? తారమంతర మనుచించ సంతతం. ఇది తైలధార, ఆ నూనె మనం వంపినప్పుడు అది కారుతూ ఉంటుంది. అంటే అక్కడికి ఆగిపోదు, ఆ ధారగా విడిపడకుండా పడుతూ ఉంటుంది. అలా తైలధారలాగా మన మనస్సులో ఆ నామం, ఆ మంత్రం అనుక్షణం సతతం జరుగుతూనే ఉండాలట. ఆ ఓంకారం కానీ, లేదా ఆ ప్రణవనాదం కానీ, లేదా మనకు గురువుల ద్వారా ప్రసాదించబడినటువంటి మంత్రాన్ని కానీ, దాన్ని అనుక్షణం ఆ తైలధార ఎలాగా జాలువారుగా పడుతూనే ఉంటుందో, అక్కడ మధ్యలో ఏకో దగ్గర ఆగిపోకుండా అలా ఆ స్వామిని, ఆ మంత్రాన్ని, ఆ నామాన్ని ఆ ధ్యానిస్తూ ఉండాలట. అయితే ఈ మనస్సు చంచలమైంది కదా, ఎలాగయ్యా మరి మనస్సు కదలిక ఉంటుందే, దాన్ని ఎలా మనం చేయాలి అంటే ఇప్పుడు మనం తెలుసుకునేవి ఏవి అంటే ప్రాణాయామము, ప్రత్యాహారం. ఇది 4, 5 అంగముల గురించి ఇందులో చెప్పుకుంటున్నాం. ఈ ప్రాణాహారం, ప్రత్యాయం, ప్రాణాయామం ఒకటి, ప్రత్యాహారం ఒకటి. ఇప్పుడు ప్రాణాయామం గురించి చెప్తున్నారు. ఏంటి మరి మనస్సు అనుక్షణం అలాగే ధ్యానించాలంటే దానికి భౌతికమైన విషయాలు, వ్యావహారిక విషయాలు ఎన్నో ఉంటాయి. ఇది చంచలమైనది మనస్సు, అది కదులుతూ ఉంటుంది. దానికి మార్గం ఏమిటి అంటే దానికి ప్రాణాయామం చెప్తున్నారు. ఈ ప్రాణాయామం ఏంటి? వాయువుని నియంత్రించడం. వాయువుని నియంత్రించడం అంటే అసలు గాలి పీల్చుకోకుండా నిరోధించడం కాదు. దానికి పూరణము అంటే మనం శ్వాసించడం, తర్వాత దాన్ని కుంభకం.
కొంత ఒక్కొక్క స్థాయి, ఒక్కొక్కరి స్తోమతను బట్టి, వాళ్ళ సాధనను బట్టి దాన్ని కుంభకంలో అలా ఉంచగలుగుతారు వాయువుని. ఆ తర్వాత దాన్ని వదిలివేయడం, దాన్ని రేచకం. పూరకం, కుంభకం, రేచకం. ఇది ఈ ప్రాణవాయువుని నియంత్రణలో పెట్టుకోవడం. ఇది ఒక నియమబద్ధమైనటువంటి ఈ ప్రాణాయామ విధానాన్ని అనుసరించినట్లయితే ఈ శ్వాస ఏమవుతుందంటే సమస్థితికి వస్తుంది. ఈ శ్వాస ఇప్పుడు మనం ఏదో ఏదో ఒక ముక్కు నుంచి మాత్రమే కొన్ని గంటల పాటు మనం శ్వాసించడం జరుగుతూ ఉంటుంది. తర్వాత ఇంకొక ముక్కు ద్వారా జరుగుతూ ఉంటుంది. అంటే ఒక్కొక్క నాడి ద్వారా శ్వాస జరుగుతూ ఉంటుంది. కొన్ని గంటలు సూర్యనాడి, కొన్ని గంటలు చంద్రనాడి అలా జరుగుతుంది. ఇలా మనం ప్రాణాయామం చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ వాయు సంచలనం సమస్థితికి వస్తుంది. అంటే రెండు ముక్కుల నుంచి ఒకటే సారిగా సమస్థితిలో ఎక్కువ ఉధృతమైనటువంటి ఉశ్వాస నిశ్వాసం లేకుండా ఆ వాయు పీడనం సమస్థితికి వస్తుంది. మనకు వాయు సంచలనం ఎప్పుడైతే సమస్థితికి వస్తుందో మనస్సు కూడా చలనం మారి స్థిరంగా ఉంటుంది. అందుకని ఇటువంటి ఈ విధానాన్ని మనకు సహాయకారిగా ఉంటుందని ఈ ప్రాణాయామాన్ని మనకు సూచించారు. మనం సామాన్యంగా మీరందరూ గమనించే ఉంటారు, ఈ పూజ మొదలు పెట్టేటప్పుడు కూడా మనం ప్రాణాయామం తోటి మొదలు పెడతాం. అంటే ముందు మనస్సు స్థిరం చేసుకుని తర్వాత మిగతా స్వామి ధ్యానం, పూజను అవన్నీ పూర్తి చేసుకోవని ప్రాణాయామాన్ని సూచిస్తున్నారన్నమాట. ఈ ప్రాణాయామం ద్వారా మనకి ఆ మనస్సు స్థిరమవుతుంది. మనస్సు స్థిరమవుతే ఏమవుతుంది? ప్రత్యాహారం. ప్రత్యాహారం అంటే మనసు లౌకిక విషయాల మీదకి బయటికి వెలుపలికి మరలకుండా అంతర్హితం అవ్వడాన్ని, అంటే లోపలికి మన మనసు లోపలికి వెళ్ళడాన్ని, ఈ ఇంద్రియాలు బయటికి అన్ని విషయాల పట్ల పరిగెత్తకుండా లోపలికి వెళ్ళడాన్ని, అంటే మనసులో ఉండేటువంటి ఆ భగవంతుని ధ్యానించడాన్ని ప్రత్యాహారం అంటారు. మనస్సు ప్రాణవాయువు ద్వారా ఎప్పుడైతే స్థిరం చేసుకుంటామో అది స్థిరమైనప్పుడు ఏమవుతుందంటే ఇంకా ఆ విషయాలు ఈ విషయాల మీదకి చలించదు. ఆ మనస్సు స్థిరమై ఒక మనం ముందే చెప్పుకున్నాం ఒక తారక మంత్రం, తారకము అది ప్రణవం కానీ మంత్రం కానీ అది చెప్పుకుంటూ ఉన్నప్పుడు చెప్పుకుంటూ ఈ ప్రాణాయామాన్ని మనం సాధన చేసినట్లయితే మనసు స్థిరపడుతుంది. అప్పుడు ఆ వ్యవహారిక విషయాలకి మీదకి పోకుండా అది లోపలికి తిరుగుతుంది అనమాట. అది ప్రత్యాహారం. వీటిని ఎలా సాధన చేయాలి అని ఈ మూడో శ్లోకంలో మనకందరికీ కూడా ఉపయోగపడేలాగా సాధనా మార్గాన్ని తెలియజేస్తున్నారు.